అది ఎంత టైట్ గా ఉంటే దాన్ని వాడడానికి అంత బాగుంటుంది. ఏంటది?
అక్క డబల్ మీనింగ్ చెప్పొచ్చా?
డబల్ మీనింగ్ చెప్పొచ్చా?
అలా చేయడం అంటే చాలా మందికి ఇష్టం, కానీ పేరెంట్స్కి తెలియకుండా కొందరు చేస్తూ ఉంటారు. ఏం పని?
అరే అదేనా? అదేనా?
ఓకే ఓకే. మరి ఇండోర్ అంటే ఏం చెప్తారు?
ఇండోర్ అంటే క్యారమ్స్, చెస్. మేము ఆడే గేమ్స్ అంటే వేరే ఉంటాయి. ఏం చేద్దాం అక్క, జనరేషన్ మొత్తం మారిపోయింది.
హాయ్.
హాయ్.
కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా, ట్రై చేయండి.
ఓకే,
అది ఎంత టైట్ గా ఉంటే దాన్ని వాడడానికి అంత బాగుంటుంది. ఏంటది?
Come on, you tell me da, you tell me something.
Elastic, elastic,
rubber. మళ్ళీ
అది ఎంత టైట్ గా ఉంటే దాన్ని వాడడానికి అంత బాగుంటుంది.
అక్క డబల్ మీనింగ్ చెప్పొచ్చా?
డబల్ మీనింగ్ చెప్పొచ్చా?
ఏదో తేడాగా ఉందేంటి?
మాట చెప్పేస్తాను, మాట చెప్పేస్తాను.
ఏం చెప్తావు?
కాండమ్స్.
వాళ్ళ అజ్ఞానాన్ని పారదోలడానికి.
సేమ్.
Is that true?
Same.
కాదు
కాదు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏం చదువుతున్నారా?
Inter first year.
Inter first year లోనే మీకు ఎంత తెలుసు?
అక్క దానికన్నా ముందే తెలుసు, కానీ బయట చెప్పుకోవద్దు, బాగోదు.
కాదు కాదు.
పోనీ అండర్వేర్.
చెప్పేది క్లియర్ గా చెప్పు, కొటేషన్స్ ఉంటే వాట్సాప్ లో పంపు.
అరే టైట్ లూజ్ అయితే జారిపోతుంది కదరా.
మన క్వశ్చన్
అరే మన క్వశ్చన్
టైట్ లూజ్ అయితే జారిపోతుంది కదరా.
బ్లడ్ వచ్చేసింది రాయుడు.
సార్ మాకు చెప్పండి మీరే.
Rubber band.
Rubber band కాదంట.
rubber band కాదంట. టైట్ ఉండేది ఏందిరా? టైట్ ఉండేది ఏందిరా?
Rubber band.
ఆమా
చెప్పేసిరా?
ఇప్పుడు
సాక్సా?
అక్క ఎనీ హింట్?
హింట్ ఇవ్వాలా? ఎక్కువ గేమ్స్ లో యూస్ చేస్తారు. ఒక గేమ్ అది.
టైట్ లూజా? ఏంట్రా అక్క? అంటే అవుట్డోర్ గేమ్స్, ఇండోర్ గేమ్సా? అవుట్డోర్.
మరి ఇండోర్ అంటే ఏం చెప్తారు?
ఇండోర్ అంటే క్యారమ్స్, చెస్. మేము ఆడే గేమ్స్ అంటే వేరే ఉంటాయి.
పరువు పోయింది. ఉన్నారు అమ్మాయిలు ఉన్నారు.
వాళ్ళందరూ ఒక చెల్లెలు, మిగిలిన ముగ్గురు వేస్ట్, మిగిలిన ముగ్గురు వేస్ట్.
అందుకని నీకు నచ్చినట్టు మాట్లాడు.
అంటే మా పిల్లకు పంపించుకుందామని, అంటే మా పిల్లకు పంపించుకుందామని. ఫేమస్ అవ్వాలక్క.
మళ్ళీ చెప్పక్క క్వశ్చన్.
గేమ్స్లో అంటారా?
అది ఎంత టైట్గా ఉంటే దాన్ని వాడడానికి అంత బాగుంటుంది. చెప్పేసే వాళ్ళు అడిగావు కదరా.
కుక్క ఎంతనట్టు ఆ సౌండ్ ఏమిట్రా?
అక్క ఇది
బాణం.
బాణం కాదురా, ఒక రాయి పెట్టి ఇట్లా అని కొడతారు.
అదే గిల్లర్.
గిల్లర్. గిల్లర్. పోనీ ఆర్చరీ మళ్ళా గేమ్స్ ఇంకేముంది అక్క? మీరే చెప్పేసండి, అయితే లేదు.
చెప్పక్క మీ క్వశ్చన్.
అరే ఆడతారు కదరా, ఇంటర్ సెకండ్ ఇయర్ కదా, గేమ్స్ ఆడరా?
మేము ఆడే గేమ్స్ వేరే అక్క.
ఇండోర్ గేమ్స్ ఆడతావు కదా నువ్వు?
నేను గేమ్
సిగ్గు లేదు.
అది బుర్ర భూత బుర్ర భూత.
సిగ్గెందుకు అక్క ఆడనికి?
సిగ్గెందుకు అక్క ఆడనికి?
మేము ఆడతాం, ఫ్రీ ఫైర్ ఆడతాం అంతే.
సరే, వాలీబాల్.
ఆ?
వాలీబాల్ దాంట్లో గాలి లేకుండా
వాలీబాల్, వాలీబాల్.
ఆడలేం కదా.
వాలీబాల్.
టైట్గా ఉంటే అంత. ఓకేనా? డబుల్ మీనింగ్ అబ్బా, ఏం తయారయ్యా?
ఏం చేసాం అక్క, జనరేషన్ మొత్తం మారిపోయింది.
ఏం చేసాం అక్క, జనరేషన్ మొత్తం మారిపోయింది.
మీ అడిగే క్వశ్చన్ కూడా మాకు అట్లనే వస్తాయి. మీ అడిగే క్వశ్చన్ కూడా అట్లనే వస్తాయి మాకు.
సరే సరే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, అలా చేయడం అంటే చాలా మందికి ఇష్టం, కానీ పేరెంట్స్కి తెలవకుండా కొందరు చేస్తూ ఉంటారు. ఏం పని?
అరే
అమ్మాయితో చాటింగ్ చేయకుండానా?
ఎస్, స్టార్టింగ్.
అమ్మాయిని లవ్ చేసుకుంటా అట్లా తెలియదు ఇంట్లో.
చాలా సెకలు ఉన్నారా నీలో.
మాకు తెలుసు అది. సిగరెట్, మందు.
మందు, ఆల్కహాల్, ఆల్కహాల్.
ఇంకా ఓకే ఓకే.
ఇంకా బయట డేట్ పోతాం ఇంట్లో తెలియకుండా అట్లా.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
మమ్మీ వాళ్ళు తెలియకుండా ఇంట్లోకి తీసుకురానికి.
తీసుకో, నువ్వు తీసుకెళ్ళావా ఎప్పుడైనా?
అంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినా, నాలుగు రాలే. అంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినా, నాలుగు రాలే.
ఆటగాడు ఆటగాడు అంటున్నాడు, చెప్పరా ఆటగాడు, మన ఆట మామూలుగా ఉండదు.
అరే నువ్వు ఇంటర్ సెకండ్ ఇయర్ లోనే ఇన్ని చేస్తున్నావా?
ఆడు మా వాడు ప్లేయర్ అక్క.
నువ్వు?
మనం ఆఫ్
కీపర్.
బౌలర్ బౌలర్.
ఏ కాదు. ఏ కాదు. అవన్నీ ఓకే, ఉంది ఇంకొకటి ఉంది.
ఇంకా ఉందా?
అరే అంటే మీరు ఇంక డైరెక్ట్ అయ్యారు కదా, ఇవన్నీ చూడరేమో.
ఇవన్నీ మీరు అప్పుడే వాట్సాప్ చేస్తే మేము చెప్తుండే కాన్సర్.
ట్రై చేయండి.
పోనీ హింట్, మళ్ళా హింట్ అక్క, హింట్ హింట్.
చెప్పేసారా?
హింట్.
ఆల్రెడీ వదిలినా నేను, ఆల్రెడీ వదిలినా నేను.
సాస్ ఏమో అన్నారు అక్క.
కిస్మిస్, బాదమా?
బాదం పాలు.
అక్క ఎస్తోటి ఏమో అన్నారా?
సాస్ ఏమో అన్నారు అక్క.
సాక్స్.
అరే అక్కడ ఆగిపోయారు ఏందిరా మీరు?
మా చెప్ప.
ఏం చేయరా మీరు?
మళ్ళీ సేఫ్ క్వశ్చన్ క్వశ్చన్.
లవర్స్ వాళ్ళు ఇంటికి వెళ్ళకుండా ఇంకేం చేయవా?
అవును నేనా?
మీ పేరెంట్స్కి తెలవకుండా.
పేరెంట్స్ తెలియకుండా అనుకో.
సినిమాలకు పోతాం.
కాలేజ్ బంక్.
సినిమాలకు పోతాం, కాలేజీకి బంక్ కొడతాం,
ఇట్లా కేక్ కటింగ్ ఎక్సెట్రా.
బర్త్డే కేక్ కటింగ్కి వస్తాం, ఇట్లా బయట తిరగడానికి వస్తాం ఫ్రెండ్స్. ఇంకా
చదువుకుంటాం.
అన్నీ చెప్తున్నారా, ఇంకా ఒక్కటి ఉంది.
ఇంకేముందిరా?
మనీ మనీ తీసుకున్నాడా?
తెలియకుండా తీస్తావా?
మరి తెలియకుండానే అది తీయరు.
కొందరు చేస్తారు, కొందరు చేయరు, కొందరు తెలిసేలానే చేస్తారు. అవునా? పద్ధతి గల అబ్బాయిని.
అబ్బా,
అంతే.
పద్ధతి గల అబ్బాయి.
బట్టి పెట్టుకున్నాడు కదా, పద్ధతి గల అబ్బాయి. చెప్పు.
సరే.
నేను పద్ధతి గల అబ్బాయి.
నేను పద్ధతి గల అబ్బాయిని.
అటు చూసి చెప్పు.
నేను పద్ధతి గల అబ్బాయిని.
నాకేం తెలీదు.
నాకేం తెలియదు.
మాకు అన్నీ తెలుసు.
అన్నీ తెలుసు.
మాకు అన్నీ తెలుసు, మాకేం తెలియదు.
నీకు తెలుసులే, మీ ముగ్గురికి తెలుసులే.
అంటే మొత్తం ఎక్కువ.
ఆన్సర్ చెప్పండి.
వీడు పొట్టోడైనా గట్టోడక్క.
అన్నీ చెప్పారా, ఒక్కటి చెప్పట్లేదు.
కొంచెం క్లూస్ చెప్తాం కాక.
అన్ని ఇంకా మనం
నా హ్యాండ్ లో ఏముంది?
Mike.
Phone.
Mike.
Phone.
HMT.
Mike phone రా.
ఫోన్లో ఏం చూస్తారు మీరు?
ఓ.
ఇన్స్టా అక్క, ఇంకా ఇన్స్టా, ఇన్స్టా.
సోషల్ మీడియా, ఇంకా అన్ని.
క్రోమ్.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
గూగుల్.
సినిమాలు ఐబొమ్మ చూస్తాం.
నీలాంటి వాళ్ళు ఇట్లాంటివి.
గూగుల్.
ఐబొమ్మ సినిమా చూస్తాం.
ఇంకా వేరే వేరే చూస్తారు అన్ని.
నువ్వు కరెక్ట్ ఆన్సర్ చెప్పావు.
అరే అదేనా?
అదేం కూడా.
అదేనా?
Okay okay.
అదేనా?
అదేం కూడా.
అదేనా?
Okay okay.